ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. మీ ఘనత, మీ మహాత్యము, మీ ఆధిపత్యము ప్రభువా, మీ అద్భుత క్రియలు తండ్రి ఎంత ఉన్నతమైనవి తండ్రి. దేవా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో తండ్రి ఎన్నెన్నో విషయాలు మేము చదువుతూ ధ్యానము చేయుచు మీ మహాకార్యములను ప్రభువా తండ్రి మేము ప్రభువా వాటిని బట్టి సంతోషించుచున్నాం తండ్రి. ఇదిగో దేవా, మరి ఒక్క నెల మీరు మాకు అనుగ్రహించి దేవా మీ నామాన్ని స్తుతించడానికి ఏకముగా చేరి మీ నామాన్ని గొప్ప చేయడానికి తండ్రి మీరు మాకిచ్చిన ఉన్నతమైన తరుణాన్ని బట్టి మీకు వందనాలు. లెక్కలేనని అద్భుత క్రియలు చేయువారు తండ్రి ప్రభువా, మీ యొక్క తండ్రి నాయన ఘనమైన నామాన్ని కీర్తించులాగున మీరు చేసిన అద్భుతాల్ని, ఆశ్చర్యకార్యాల్ని తండ్రి మేము వివరించుకుంటూ ధ్యానము చేయొచ్చు తండ్రి మీ ఘనమైన నామాన్ని కీర్తించే కృపను భాగ్యమును మా అందరికీ దినమునిచ్చినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ భాగ్యము లేని వారు, ఈ అవకాశం లేని వారు, ఈ తరుణాన్ని ఉపయోగించుకోలేని వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. దేవా, వారికి కూడా ఈ మహాభాగ్యాన్ని దయచేయండి ప్రభువా. మహాకార్యాలు చేసే దేవుడివి, అద్భుతాలు చేసే దేవుడివి, దయతో ప్రతి బిడ్డను దర్శించండి ప్రభువా. వారి కష్టాలు, వారి కన్నీళ్లను తొలగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.